అందరికీ నమస్కారం అండి. నా పేరు అబ్దుల్ రహీము. మన లావేటి వీరశివాజీ గారు కరోనా టైంలో ముస్లిం కాదు, ఎస్సీ కాదు, ఎస్టీ కాదు, అందరికీ కూడా డోర్ టు డోర్ వెళ్ళి సహాయం చేశారు. పెద్ద పెద్దోళ్ళు కూడా ఇల్లు వదిలి బయటికి రాలేదు. పెద్ద పెద్ద నాయకులు కూడా హైదరాబాద్లో దాక్కున్నారు వెళ్ళిపోయి. అలాంటి స్థితిలో కూడా లావేటి వీరశివాజీ గారు డోర్ టు డోర్ వచ్చి అందరికీ సహాయం చేశారు. ఈసారికి ఒక ఓటు లావేటి వీరశివాజీ గారికి సింహం గుర్తు మీద వేసి బ్యాలెట్ నమూనాలో 7వ నెంబర్లో ఉంటుంది, అది నొక్కి ఒక ఓటు వీర శివాజీ గారికి వేయండి. మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ప్రకారం ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలకి సమన్వయం జరగాలంటే మన బీసీ నాయకుడైన లావేటి వీరశివాజీ గారికి బలపరిచి మన అసెంబ్లీకి పంపించండి. మన లోటు వచ్చినా సరే ఆయనతో చెప్పుకుంటే క్షణాల మీద చేసి పెడతారు. మనకి హాస్పిటల్కి ఏది వచ్చినా సరే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకి వాళ్ళు మనోళ్ళు కాదు, వీళ్ళు మనోళ్ళు కాదు అని చూడరు. అర్ధరాత్రి ఫోన్ చేసినా వస్తారు. వచ్చి అక్కడ ఉండి వైద్యం పూర్తయ్యేదాకా ఉండి సూపరింటెండెంట్ గారితో మాట్లాడి మనకి అక్కడ అప్పచెప్పి వస్తారు. మన కూడా ఆరోగ్యంగా బాగా చేసి పంపిస్తారు వాళ్ళు. అందరికీ నమస్కారం అండి.
అబ్దుల్ రహీం గారికి నా గురించి చెప్పినందుకు ఆయనకి శిరసు వంచి వందనాలు తెలియజేస్తున్నా.
సింహం గుర్తుకు ఓటేద్దాం, రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడుదాం.